హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గోంగూర బోటి. ఈ గోంగూర బోటిని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఈ గోంగూర బోటిని చాలా ఇష్టపడుతూ అయితే తింటారు, చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలి అని అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చాలామంది బోటి మామిడికాయ వండుకుంటారు, బోటి గోంగూర వండుకుంటారు, అలాగే మసాలా పెట్టి కూడా వండుకుంటారండి. ఈ గోంగూర ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఈ రెసిపీని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బోటిని అయితే తీసుకోవాలండి. డైరెక్ట్గా కట్ చేయకముందు అయితే బోటి ఈ విధంగా ఉంటుంది. మనం బయట మార్కెట్లోనే బోటిని శుభ్రం చేయించుకొని తెచ్చుకోవాలి. తర్వాత మనం కూడా చాలా నీట్గా కడుక్కోవాలండి. దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా నీట్గా చేసుకున్న తర్వాత దీనిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకోండి. తర్వాత నేనైతే గోంగూర 2 కట్టలు తీసుకున్నానండి, మీడియం సైజ్ కట్టలు. అదే పెద్దదైతే ఒక గోంగూర కట్ట తీసుకుంటే సరిపోతుంది. గోంగూర అంతా కూడా ఇలాగ ఆకులన్నీ కోసుకుని మనం కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. గోంగూరని చాలామంది ఉడికించుకుని మిక్సీ పట్టుకుని వేసుకుంటారు, కొంతమంది ఫ్రై చేసి ఆయిల్లో మిక్సీ పట్టి వేస్తారు. అలా ఏం అవసరం లేదండి. ఇలా మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని డైరెక్ట్గా వేసుకుంటే మనకి బోటి కూరలో ఈ గోంగూర కనబడుతూ ఉంటుందండి. మనకి తినేటప్పుడు కూడా చక్కగా తెలుస్తుంది. అలా అని గోంగూర కూడా ఎక్కువగా వేసుకోకూడదండి, అంత టేస్ట్ బాగోదు. కొంచెంగానే వేసుకోవాలి. ఈ గోంగూర అంతా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు, మనకి బోటి ఆయిల్ అనేది ఎక్కువగానే వస్తుంది. తర్వాత ఇందులో నేను కొంచెం సోంపు వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, మీడియం సైజ్ ఉల్లిపాయ. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మనకి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయినాయి కదండి, ఇందులోకి నేను 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ గోంగూర బోటికి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కావాలంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇంచుమించుగా ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు ఈ కర్రీకి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి బోటీని అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ బోటీని ఆయిల్లో కొంచెం బాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి, మసాలా అంతా బోటికి పట్టేలాగా.
ఈ బోటీ కూరని పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే ఈ ముక్కలు జెల్లీలా కనిపిస్తాయి. బోటీని 2 నిమిషాలు మసాలాలో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం మూత తీసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా ఆయిల్లో ఉడకటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ వేసుకుని మూత పెట్టుకుని విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఈ బోటి ఉడికేటప్పుడు అదొక రకమైన స్మెల్ వస్తుందండి. దీనిని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకుంటేనే మనకు ఆ నీచు స్మెల్ అనేది పోతుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక 3 నుంచి 4 విజిల్స్ అయితే వేయించుకోండి. విజిల్స్ వేయించుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయాక మనం మూత తీసుకుని చూసుకుంటే కనుక మనకి బోటి అనేది చక్కగా ఉడికిపోయింది. బోటీని మనం కట్ చేసుకున్నప్పుడు కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటేనే మనకి పీసెస్ అనేవి కనబడతాయండి కర్రీ వండుకునేటప్పుడు. లేకపోతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నామంటే కర్రీలో మిక్స్ అయిపోయి మనకి పీసెస్ అనేవి కనిపించవు అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గోంగూరని అయితే యాడ్ చేసుకుందామండి. మొత్తం గోంగూర అంతా కూడా వేసేసుకోవాలి. గోంగూర అంతా కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్గా గోంగూర అయితే పులుపు సరిపోదండి. మనకి ఇంకా రుచిగా మంచి టేస్ట్ రావాలంటే ఈ గోంగూరకి మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మంచి రుచి వస్తుంది. చింతపండు పులుసు ఎందుకు, మనం గోంగూర బోటి వండుకుంటున్నాం కదా అని అనుకోవచ్చండి. ఎంత గోంగూర వేసుకున్నా కానీ ఈ చింతపండు వేసే రుచి అయితే రాదనమాట. మీకు మొత్తం పులుపు కోసం గోంగూర యాడ్ చేసినా కానండి అంత టేస్ట్ అయితే బాగోదు. ఖచ్చితంగా చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మీరు ఉప్పు కారం కూడా కావాలంటే చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని దగ్గరికంటా కూడా ఉడికించుకోవాలి. ఒకసారి మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ కర్రీ అంతా కూడా కొంచెం దగ్గర పడాలండి. అంటే ఇంచుమించుగా 75% ఉడకాలన్నమాట. ఈ టైంలో మనం చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఆ గుజ్జంతా చిక్కగా పిండుకోవాలి. చిక్కగా పిండుకున్న రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ టైంలో మీరు చింతపండు వేసిన తర్వాత కూడా ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని యాడ్ చేసుకోండి. ఏ ప్రాబ్లము ఉండదన్నమాట ఈ టైంలో వేసినా కూడా. ఇలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కర్రీ కూడా బాగా దగ్గర పడిందండి. ఆయిల్ అంతా కూడా పైకి సపరేట్ అవుతుంది అనమాట. ఇంకొంచెం దగ్గరికి అయితే కనుక మనం ఈ కర్రీని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుంటే ఈ బోటి గోంగూర స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఈ బోటి గోంగూరని చూడగానే మీకు ఏమనిపిస్తుంది? వేడివేడిగా అన్నం పెట్టుకొని ఈ కర్రీ వేసుకుని వెంటనే తినేయాలనిపిస్తుంది కదండి. అలాగే చేయాలండి. ఎందుకంటే ఈ బోటి గోంగూర చల్లారిన తర్వాత తినే కంటే వేడివేడిగా తిన్నప్పుడే ఆ టేస్ట్ బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే నిజంగా అమృతంలా ఉంటుందండి. బోటిలో మనం గోంగూరని పేస్ట్లా కాకుండా మనం కట్ చేసి వేసుకున్నాం కదండి. ఆ గోంగూర పీసెస్ కూడా మనకి క్లియర్గా తెలుస్తున్నాయి. ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఎన్నిసార్లు నేను అద్భుతంగా ఉంది, అమృతంలా ఉంది అని ఎందుకు చెప్తున్నానంటే నిజంగా దీని టేస్ట్ అయితే ఇంకా మాటలు లేవండి, అంత బాగుందన్నమాట. ఈ రెసిపీ చూసిన వెంటనే మీ అందరికీ కూడా తప్పకుండా ట్రై చేయాలని అనిపిస్తుంది కదండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కొంతమందికి షేర్ చేయటం వల్ల ఈ రెసిపీ అనేది తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.